నమస్తే, TV four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం గ్రామం దొమ్మాటలో ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి. మాల మహానాడు మండల ఉపాధ్యక్షులు బైండ్ల నరేష్ ఆధ్వర్యంలో రైతులతోనే మాట్లాడడం జరిగింది. ధాన్యం విక్రయించేందుకు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగు చర్యలు తీసుకోవాలని ఐకేపీ సెంటర్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నిల్వ ఉన్న ధాన్యాన్ని ఎప్పటికప్పుడు లారీలలో తరలించాలని అధికారులను, స్థానిక నాయకులను కోరడం జరిగింది. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని రైతులు ధరలకు విక్రయించకుండా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు. ఆయన వెంట గ్రామ రైతులు మరియు సల్లచోటు రాహుల్, మనోహర్, విద్యాసాగర్, ప్రణీత్, బ్యాగరి లక్ష్మి, పోచయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
అధ్యక్షుడు, నా పేరు బైండ్ల నరేష్. దొమ్మాట గ్రామంలో ఐకేపీ స్టార్ట్ అయ్యి గత పదిహేను రోజులు అవుతుంది. ఐకేపీ స్టార్ట్ అయిన నుండి ఇప్పటి వరకు ఒక లారీ కూడా పోలేదు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే రైతుల పట్ల కొంచెం అవగాహన పెట్టి జర ఈ వడ్లన్నీ ఎప్పటికప్పుడు పోయేలా అధికారులందరూ చర్యలు తీసుకోవాలి. ఇక్కడ రైతులందరూ ఎక్కడ పోసిన వడ్లు అక్కడే ఉన్నాయి. ఇంకా ఒక వారం రోజులలో మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యేలా ఉన్నాయి. కాబట్టి జర రైతులను పట్టించుకొని ఓన్లీ ఓట్లు అడగడానికే కాకుండా అప్పుడప్పుడు రైతుల సమస్యలను కూడా పట్టించుకొని ఇక్కడ ఐకేపీలో ఉన్నటువంటి వడ్లను జర లారీలు తెప్పించి ఎప్పటికప్పుడు పంపించాలని చెప్పేసి అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మన మాల మహానాడు తరపు నుంచి వెళ్ళి నేను కోరుకుంటున్నా.